ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. కర్కాటక రాశి వారికి ఇది సాధారణ కాలం కాదు. ఇది మీ జీవితాన్ని పూర్తిగా మలుపు తిప్పే కాలం. మీరు ఈ వీడియో చూడటం యాదృచ్ఛికం కాదు. ఈ మాటలు వినిపిస్తున్నాయంటే మీ జీవితంలో ఏదో గొప్ప మార్పు జరగబోతోంది. కోటీశ్వరులయ్యే ముందు ప్రతి రాశి వ్యక్తి జీవితంలో ఖచ్చితంగా కనిపించే 6 లక్షణాలు ఉన్నాయి. ఆ లక్షణాలు ఇప్పుడు మీలో ఉన్నాయో లేదో ఈ వీడియో పూర్తిగా విన్న తర్వాత మీరే అర్థం చేసుకుంటారు. జరగబోయేది ఇదే, మార్చలేని దైవ నిర్ణయం ఇదే. కాబట్టి దయచేసి ఒంటరిగా చూడండి. ఎక్కడైనా నిశ్శబ్దమైన చోట కూర్చొని మనసును పూర్తిగా ప్రశాంతంగా ఉంచుకొని ఈ మాటలను వినండి. ఈ వీడియో సాధారణ రాశి ఫలాలు కాదు. ఇది ఊహ కాదు. ఇది ఆశ చూపించే మాటలు కూడా కాదు. ఎంతో మంది అనుభవజ్ఞులైన జ్యోతిష్య నిపుణుల నుండి సేకరించిన సమాచారం ఆధారంగాను ఆస్ట్రాలజర్ ప్రిడిక్షన్తో ఒక మనిషి జీవితం మొత్తం ఎలా ఉండబోతుందో, అది ఎప్పుడు ఎలా మారబోతుందో స్పష్టంగా నేరుగా మీకు చెప్పబోతున్నాం. ఇది వినోదం కాదు, ఇది హెచ్చరిక కూడా కాదు, ఇది దైవ నిర్ణయం. ఈ వీడియో చూస్తున్న సమయంలో మీరు ఎక్కడ ఉన్నా, ఉద్యోగంలో ఉన్నా సరే కాస్త ప్రశాంతమైన ప్రదేశంలో కూర్చుని చూడండి. మీకు 2026లో ముఖ్యమైన విషయం గౌరవం. డబ్బు కంటే ముందు గౌరవం వస్తుంది. ఆ గౌరవమే తర్వాత డబ్బును తీసుకొస్తుంది. వ్యాపారం చేసే ఈ రాశి వారికి 2026లో ఏర్పడే కొత్త దారులు ఉన్నాయి. వ్యాపారం చేస్తున్న ఈ రాశివారు చాలా ఒత్తిడిని అనుభవించారు. పెట్టుబడి పెట్టినా లాభం రాకపోవటం, నమ్మిన వాళ్లే మోసం చేయటం, భాగస్వాముల వల్ల నష్టం, ఇవన్నీ మీకు కొత్త కాదు. 2026లో ఈ పరిస్థితి మారుతుంది. ముఖ్యంగా జనవరి తర్వాత మీరు చేసే వ్యాపార నిర్ణయాలు ఫలించటం మొదలవుతుంది. ఇంతవరకు మీరు ఆలోచించినా కానీ మొదలు పెట్టలేని ఒక ఆలోచన ఇప్పుడు రూపం దాలుస్తుంది. ఈ సంవత్సరంలో ఈ రాశి వారికి వ్యాపారంలో కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఈ పరిచయాలు మొదట చిన్నవిగా అనిపించినా భవిష్యత్తులో చాలా కీలకంగా మారుతాయి. ఎవరో ఒకరి మాట లేదా సలహా మీ జీవితాన్ని మలుపు తిప్పే అవకాశం ఉంది. వ్యాపారంలో ఉన్న ఈ రాశివారు ఈ సంవత్సరం ఒక విషయం నేర్చుకుంటారు. అందరినీ నమ్మకూడదు, కానీ సరైన వ్యక్తిని మాత్రం వదలకూడదు. ఈ వివేకం మీకు సహజంగా వస్తుంది. 2026లో వ్యాపార లాభాలు ఒక్కసారిగా రావు, కానీ మీరు వేసే ప్రతి అడుగు బలంగా ఉంటుంది. ఏడాది చివరికి మీరు వెనక్కి తిరిగి చూసుకుంటే నేను ఎంత దూరం వచ్చాను అని మీకే ఆశ్చర్యం కలుగుతుంది. అప్పుల బాధలు, మానసిక ఒత్తిడి నుండి మీకు విముక్తి లభిస్తుంది. మీరు బయటకు నవ్వినా లోపల ఎన్నో బాధలు దాచుకుని జీవించారు. ముఖ్యంగా అప్పుల భారం, కుటుంబ బాధ్యతలు, భవిష్యత్తు భయం, ఇవన్నీ మిమ్మల్ని లోపల లోపల అలసిపోయేలా చేశాయి. 2026లో ఈ ఒత్తిడి తగ్గటం మొదలవుతుంది. సమస్యలు ఒక్కసారిగా మాయమవ్వవు, కానీ వాటిని ఎదుర్కొనే శక్తి మీలో పెరుగుతుంది. ఇదే నిజమైన మార్పు. ఈ సంవత్సరంలో అప్పులు తీర్చే మార్గాలు కనిపిస్తాయి. మీరు ఊహించని చోట నుంచి సహాయం వస్తుంది. కొందరికి ఆస్తి సంబంధిత పరిష్కారాలు వస్తాయి. మరికొందరికి నిలిచిపోయిన డబ్బు తిరిగి వస్తుంది. మానసికంగా మీరు బలపడతారు. ఇంతవరకు చిన్న విషయాలకు కూడా భయపడిన మీరు ఇప్పుడు సమస్యను ప్రశాంతంగా ఎదుర్కొంటారు. ఇది అనుభవంతో వచ్చే ధైర్యం కాదు, ఇది దైవబలం.
ముఖ్యంగా ఈ రాశిలో ఎవరైతే స్త్రీలు ఉన్నారో వారు చాలా తెలివిగల వారని చెప్పొచ్చు. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, వీళ్ళు చాలా గొప్పగా ఉంటారన్నమాట. వీరు నలుగురిలో ఉన్నప్పటికీ కూడా వీరిని మనం ప్రత్యేకంగా కనిపెట్టవచ్చు. ఎందుకంటే వారి యొక్క మాట ధైర్యంగా మాట్లాడటం, హుందాగా ఉండటం, తెలివిగా మాట్లాడటం, కానీ నలుగురిలో వీరు కాస్త అందంగా ఉండటం, ఇలా ప్రతిదీ కూడా మనం చూసినట్లయితే వీరి యొక్క రూపురేఖలు అనేవి కూడా మనకు ప్రత్యేకంగా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి వీరు చాలా చక్కటి రూపాన్ని కలిగి ఉంటారు. స్త్రీలు కూడా చక్కగా విశాలమైనటువంటి నుదురుతోటి, పెద్ద నేత్రాలతోటి చక్కగా చాలా బాగుంటారు. ఇక వీరు ప్రతి విషయంలో 1కి 4 సార్లు ఆలోచించి నిర్ణయాలనేవి తీసుకుంటూ ఉంటారు. ఈ విషయంలో కూడా తొందరపాటు అనేది వీరికి ఉండదు. కొంతమందిని మనం చూసినట్లయితే తొందర ఎక్కువ. కొంతమందిని మనం గమనిస్తే చిన్న వయసు వాళ్ళు కూడా చాలా నిదానంగా ఆలోచించి 1కి 4 సార్లు ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. కానీ కొంతమంది పెద్దవాళ్ళు వయసు పెద్దదై ఉండి కూడా 60 ఏళ్ళు, 70 ఏళ్ళు, 80 ఏళ్ళు వచ్చిన వాళ్ళు, అలాంటి వాళ్ళు కూడా బాగా స్పీడ్ అన్నమాట. వాళ్ళు ఏదైనా సరే వాళ్ళు ఏదైనా అనుకుంటే వెంటనే అయిపోవాలి. అసలు కొంచెం కూడా ఆలోచించేంత టైం కూడా వాళ్ళు తీసుకోలేరు. అలాంటి వాటి వల్ల, అలాంటి తొందర వల్ల ఏంటంటే జీవితాలే తల్లకిందులైపోతూ ఉంటాయన్నమాట. అలాగే ఈ రాశివారు తొందరపాటు నిర్ణయాలనేవి తీసుకోరు. ఏదైనా సరే 1కి 4 సార్లు ఆలోచించి నిర్ణయం అనేది తీసుకుంటారు. అయితే మరీ ఆలోచించి నిర్ణయం తీసుకోవటం వలన ప్రతి నిర్ణయం కూడా మనకు అనుకూలంగా ఉంటుందా అని అనుకుంటే అది దైవ నిర్ణయం అని చెప్పుకోవాలి. మనం ఏదైనా ఒక విషయంలో నిర్ణయం తీసుకునేటప్పుడు ఆలోచిస్తాం. కాకపోతే అది కలిసి వస్తుందా లేకపోతే ఫెయిల్ అయిపోతుందా అనేది మన చేతుల్లో ఏమీ ఉండదు. అది దైవ నిర్ణయం. 2026 చివరికి ఈ రాశివారు ఒక విషయం స్పష్టంగా అనుభవిస్తారు. సమస్యలు నన్ను ఓడించలేవు అనే విశ్వాసం. కుటుంబ జీవితం మరియు సంబంధాల్లో 2026లో మార్పులు వస్తాయి. ఈ రాశివారి కుటుంబ జీవితం చాలాసార్లు అర్థం కాకుండా సాగింది. మీరు ఎంత బాధ్యతగా ఉన్నా మీకు సరైన గౌరవం దక్కలేదని అనిపించింది. మీ మాట వినని పరిస్థితులు కూడా ఎదురయ్యాయి. 2026లో ఈ పరిస్థితి మారుతుంది. కుటుంబంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ నిర్ణయాలు గౌరవించబడ్డాయి. ముఖ్యంగా పెద్దవాళ్ళ నుంచి మీకు మద్దతు లభిస్తుంది. సంబంధాల్లో ఉన్న గందరగోళం క్రమంగా తగ్గుతుంది. అనవసరమైన గొడవలు తగ్గిపోతాయి. మీ స్వభావాన్ని అర్థం చేసుకునేవారు మీకు దగ్గరవుతారు. అర్థం చేసుకుని వారు సహజంగా దూరమవుతారు. వివాహ జీవితంలో ఉన్న ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఒక పరీక్ష లాంటిదే. కానీ ఆ పరీక్ష దాటితే సంబంధం మరింత బలపడుతుంది. ఒంటరిగా ఉన్న వారికి సరైన వ్యక్తి జీవితంలోకి వచ్చే సూచనలు ఉంటాయి. మీకు శిక్ష కాదు, మీకు ప్రతిఫలం ఇచ్చే సంవత్సరం. మీరు చేసిన మంచి, మీరు భరించిన ఓర్పు, మీరు చూపించిన నమ్మకం అన్నింటికీ సమాధానం రాబోతుంది. తెలుగు ఆస్ట్రోబాలాజీ ద్వారా ఇచ్చే 100% జ్యోతిష్య హామీ. ఈ విశ్లేషణ భయపెట్టడానికి కాదు, ఆశ చూపించటానికి కాదు, ఇది వాస్తవాన్ని చెప్పటానికి. ఈ రాశివారు 2026లో ఎదుగుతారు అనే మాట ఒక అంచనా కాదు. ఇది గ్రహాల స్థితి, కర్మ ఫలితాల ఆధారంగా ఇచ్చిన నిర్ణయం. మీరు నిజాయితీగా ఉంటే మీరు చేసిన కష్టానికి ఫలితం తప్పక వస్తుంది. ఆలస్యం కావచ్చు, కానీ తిరస్కారం ఉండదు. ఈ సంవత్సరం మిమ్మల్ని ఎవరూ ఆపలేరు. మీరు మీ మీదే సందేహం పెట్టుకుంటే తప్ప మీరు నమ్మకం ఉంటే మీ మార్గం మీకే కనిపిస్తుంది. ఈ మాటలు వింటూ మీ మనసులో ఏదో కదలిక వస్తుంటే అదే ఈ జ్యోతిష్య హామీ పనిచేస్తున్న సంకేతం. 2026లో ఈ రాశివారి జీవితంలో జరిగే తుది మార్పు మరియు అంతిమ స్థితి. 2026 చివరికి ఈ రాశివారు ఒక దశకు చేరుకుంటారు. ఆ దశ పేరు స్థిరత్వం. ఇంతవరకు మీరు వెతికిన ప్రశాంతత, భద్రత, నమ్మకం ఈ సంవత్సరం చివరికి మీ జీవితంలో కనిపిస్తాయి. మీరు సంపన్నులయ్యారో లేదో కన్నా మీరు ధైర్యంగా ఉన్నారా అనే ప్రశ్నకు సమాధానం అవును అని చెప్పగలుగుతారు. అది నిజమైన విజయం. మీరిక భవిష్యత్తు గురించి భయపడరు. సమస్యలు వచ్చినా వాటిని ఎదుర్కొనే నమ్మకం మీలో ఉంటుంది. ఇది డబ్బుతో వచ్చే ధైర్యం కాదు, ఇది అనుభవంతో, దైవానుగ్రహంతో వచ్చే తృప్తి. 2026 మీ జీవితంలో ఒక అధ్యాయం ముగింపు కాదు, ఇది కొత్త అధ్యాయం ప్రారంభం. ఈ అధ్యాయంలో మీరు బాధితుడు కాదు, మీరు నాయకుడు. మీరు ఎక్కడి నుంచి వచ్చారో గుర్తుపెట్టుకుని ఎక్కడికి వెళ్లాలో స్పష్టంగా తెలుసుకున్న స్థితి. అదే 2026 ఈ రాశివారి అంతిమ స్థితి. ఈ వీడియో మొత్తం విన్న తర్వాత మీ మనసులో ఏదో కదిలిందా? మీ జీవితంలో జరిగిన ప్రతి సంఘటనకు ఇప్పుడు ఒక అర్థం దొరికిందా? అయితే గుర్తుంచుకోండి, మీరు ఈ వీడియో చూసింది యాదృశ్చికం కాదు. మీ జీవితంలో మార్పు మొదలవబోతున్నదనే దైవ సంకేతమే ఇది. ఈ రాశివారు ఇప్పటి వరకు ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నా, ఎన్ని అవమానాలు భరించినా, ఎన్నిసార్లు ఒంటరిగా అనిపించినా ఇకపై ఆ పరిస్థితి ఉండదు. 2026 మీకు శిక్ష కాదు, మీకు ప్రతిఫలం ఇచ్చే సంవత్సరం. మీరు చేసిన మంచి, మీరు భరించిన ఓర్పు, మీరు చూపించిన నమ్మకం అన్నింటికీ సమాధానం రాబోతుంది. ఇప్పుడు మీ పని ఒక్కటే, భయపడకుండా ముందుకు నడవటం, మీ మీద మీకే నమ్మకం పెట్టుకోవటం, దైవ నిర్ణయాన్ని అంగీకరించి ఆ దారిలో నిశ్చలంగా సాగటం. మీ జీవితంలో వెలుగు రావటం మొదలైంది. ఆ వెలుగును మీరెవరూ ఆపలేరు. ఈ వీడియో మీ మనసును తాకితే, మీకు లోపల ఒక ధైర్యం కలిగితే, మీరు ఒంటరిగా లేరని అనిపిస్తే దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి. మరొక కర్కాటక రాశి వ్యక్తితో షేర్ చేయండి. ఇంకా తెలుగు ఆస్ట్రో బాలాజీ కుటుంబంలో మీరు సభ్యులు కాలేదంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీ నమ్మకమే మా బలం, మీ విశ్వాసమే మా బాధ్యత. ఇలాంటి లోతైన నిజమైన 100% జ్యోతిష్య విశ్లేషణలు మీరు మిస్ కాకుండా ఉండాలంటే బెల్ ఐకాన్ తప్పకుండా ఆన్ చేసుకోండి. చివరిగా ఒక్క క్షణం కళ్ళు మూసుకోండి. మీ జీవితాన్ని మీ మనసులో ఊహించుకోండి. భయం లేని జీవితం, ఆ భావం లేని జీవితం, ప్రశాంతతతో నిండిన జీవితం, అదే మీ భవిష్యత్తు. ఓం శ్రీ వెంకటేశాయ నమః.